అనుకున్నంత స్థాయిలో నైపుణ్యం కలిగిన వాళ్ళు అమెరికాలో లేరని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అంగీకరించారు. H-1B visa జారీలో తెచ్చిన సంస్కరణలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు జ్ఞానోదయం అయింది. తమ దేశంలో పారిశ్రామిక, సాంకేతిక రంగాలను అభివృద్ధి చేయాలంటే ప్రతిభావంతులైన విదేశీ ఉద్యోగుల అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. జార్జియాలోని రక్షణ రంగానికి చెందిన పరిశ్రమ నుంచి కార్మికులను తొలగించడంలో ఉత్పత్తుల తయారీలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లుగా ఆయన తెలిపారు. మొగుడు చస్తేనే గాని బుద్ధిరాదు అన్న నానుడి తరహాలో ఉంది ట్రంప్ వైఖరి. విదేశీయులు, ముఖ్యంగా భారత్, చైనా వంటి దేశాల నుంచి విద్యావంతులు అమెరికాలోకి రావడానికి కావాల్సిన H-1B visa జారీలో $1,00,000 వీసా ఫీజు అంటూ అనేక ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తిరిగి ప్రతిభావంతులైన విదేశీ ఉద్యోగుల అవసరం ఉందని పేర్కొనడం ఆయన తొందరపాటు నిర్ణయాలకు అద్దం పడుతోంది. తాజాగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం విదేశీ ఉద్యోగులకు, ముఖ్యంగా భారతీయులకు శుభవార్తే అని చెప్పొచ్చు.